డిఎస్సికి సంబంధించి ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించిన నోటిఫికేషన్ ఆధారంగా ఎన్నైతే వేకెన్సీస్ ఉన్నాయో అవన్నీ ఫిల్ చేయడం జరుగుతుంది. అలాగే డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ కానీ, టెట్ మార్క్స్ సంబంధించి కానీ, మీ సర్టిఫికేట్స్ కానీ అన్నీ కూడా మీరు తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉంది. దీనికి సంబంధించినటువంటి వెన్యూ సరస్వతి జూనియర్ కాలేజ్, చెరుకుంపాడు, ఒంగోలు. అలాగే ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ సంబంధించి సర్టిఫికేట్స్ వెరిఫికేషను సరస్వతి జూనియర్ కాలేజీలో జరుగుతుంది. అలాగే క్యాండిడేట్స్కి సంబంధించి మీ మొబైల్ నెంబర్స్కి ఏదైతే మీరు ఆన్లైన్లో మీ మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి ఎస్ఎంఎస్ వస్తుంది. దాన్ని బట్టి మీరు సర్టిఫికేట్స్ వెరిఫికేషన్కి రావాల్సి ఉంటుంది. కాబట్టి వెరిఫికేషన్ షెడ్యూల్ మేము స్టేట్ ఆఫీస్ నుంచి రాగానే ఆ వెరిఫికేషన్ షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి క్యాండిడేట్స్ అందరూ కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ని తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే త్రీ సెట్స్ ఆఫ్ అటెస్టెడ్ కాపీస్ని కూడా తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే మీకు కమిటీస్ వేయబడ్డాయి ఇక్కడ. ఆ కమిటీస్కి సంబంధించి ఎవరెవరు ఏ కమిటీకి వెళ్ళాలి వెరిఫికేషన్కి అని చెప్పేసి ముందే టోకెన్స్ ఇవ్వబడతాయి. ఆ టోకెన్స్ అంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అన్నట్లు ముందు వచ్చిన వాళ్ళకి ముందుగా వెరిఫికేషన్ జరగ చేయడం జరుగుతుంది. తర్వాత సూపర్వైజరీ కమిటీస్ ఉంటాయి. అలాగే అక్కడ రిసెప్షన్ కౌంటర్లో మీకు సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు ఇవ్వడానికి సిబ్బంది ఉంటారు. కాబట్టి వాళ్ళని అడిగి ఏ ఇన్ఫ ఇన్ఫర్మేషన్ అయినా సరే నిర్భయంగా మీరు భయపడకుండా, ఆందోళన చెందకుండా ఆ ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా మీరు పొందవచ్చు. కాబట్టి ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే చెక్ లిస్ట్ ఉంటుంది వెరిఫికేషన్ టీంలో. ఆ చెక్ లిస్ట్ ప్రకారం మీరు ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా అక్కడ టిక్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఆధార్ అథెంటికేటెడ్ బయోమెట్రిక్ అటెండెన్స్ ఉంటుంది. మీరు వచ్చినప్పుడు మీరు బయోమెట్రిక్ అటెండెన్స్ వేయాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే కన్ఫర్మేషన్ కోసం బయోమెట్రిక్ అటెండెన్స్ వేసిన తర్వాత మా ఆఫీసర్స్ దాన్ని సిగ్నేచర్ని ఎఫిక్స్ చేస్తారు. అలాగే అప్పుడు ఆధార్ బయోమెట్రిక్ అటెండెన్స్ వేసిన తర్వాత మీరు వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఆన్లైన్ డేటా సబ్మిటెడ్ ఏదైతే ఉందో దాని ప్రకారమే ఇక్కడ వెరిఫికేషన్ జరుగుతుంది. మీరు ఆన్లైన్లో అప్లికేషన్ ఏవైతే సబ్మిట్ చేశారో దాన్ని బట్టే ఇక్కడ వెరిఫికేషన్ జరుగుతుంది. దానికి సంబంధించి మాత్రమే ఇక్కడ వెరిఫికేషన్ జరుగుతుంది. అందుకంటే మీరు ఇతరుల ఇతర పదిహేను ఐదు ఇరవై ఐదు తర్వాత వచ్చినటువంటి ఒరిజినల్ సర్టిఫికేట్ మేము తీసుకొస్తాము అన్నది కాదు. పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు ముందు ఏదైతే మీరు సర్టిఫికేట్స్ తెచ్చుకున్నారో అవే ఫైనల్. అలాగే person with bench bench mark.